నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. ఆకలి దప్పులతో అలమటిస్తూ దిక్కుతోచని పరిస్థితుల్లో రోడ్లపై భిక్షాటన చేసుకుంటూ, ఎక్కడ పడితే అక్కడ పడుకుంటూ, ఏది పడితే అది తింటూ దీన స్థితిలో బతుకుతున్న కన్నవారంటూ ఎవరూ లేని అనాథలకు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం దారి చూపే దీపమైంది. ఈ పుణ్య ప్రదేశంలో జరుగుతున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకున్న మానవతామూర్తులు శివయ్య సంకల్పంతో ముందుకు వచ్చి నిర్భాగ్యుల కన్నీళ్లు తుడుస్తున్నారు. ఈ నేపథ్యంలో శరత్, లక్ష్మీ సరస్వతి అనే సేవామూర్తులు ఈ పవిత్ర ప్రదేశానికి వచ్చి దీనుల సేవలో తరించారు.
నిజామాబాద్ జిల్లా మదనపల్లిలో నివసించే లక్ష్మీ సరస్వతి గారు శరత్ గారితో కలిసి అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేశారు. ఈ రక్షణాలయంలో తలదాచుకుంటున్న అనాథులను ఆదుకోవడం కోసం కె శ్రీనివాసరావు గారి పేరుపై, వారి మనవరాళ్లు పేర్లపై తోచినంతలో 50 కేజీల బియ్యము, పాత బట్టలను అందించి మానవ సేవే మాధవ సేవ అని చాటారు. ఈ సందర్భంగా లక్ష్మీ సరస్వతి గారు మాట్లాడుతూ, తల్లిదండ్రులనే రోడ్లపాలు చేస్తున్న నేటి కాలంలో ఎటువంటి సంబంధమూ లేని అనాథులను తీసుకువచ్చి సొంత బిడ్డల్లా చూసుకుంటున్న గట్టు శంకరు గారి సేవలు చిరస్మరణీయమైనవి అన్నారు.
నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ సరస్వతి. నిజామాబాద్ జిల్లా మదనపల్లి క్యాంప్ నుంచి వచ్చామండి. ఎప్పటి నుంచో వెళ్ళాలని కోరికతోటి మా అబ్బాయి, ఈ బాబు శరత్ కొంపల్లో ఉంటాడండి. మా అబ్బాయి దగ్గరికి వచ్చాము. తీసుకెళ్ళమంటే మా బాబు తీసుకొచ్చాడండి. వాళ్ళ మేము మాకు తగ్గ కొంచెం ఒక 50 కేజీలు బియ్యం, బట్టలు అవి తీసుకొని వచ్చామండి. చాలా బాగుందండి. ఆయన మనస్తత్వానికి శతకోటి వందనాలు చేయాలండి. చూసినాక చాలా అనిపించింది. వాళ్ళందరినీ చూసినాక సొంత తల్లిదండ్రులు చూడలేని ఈ రోజుల్లో ఎంతో మందిని హక్కును చేర్చుకొని ఎంతో ఆరోగ్యపరంగా తిండి, ఆరోగ్యం అన్నీ చూసుకుని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉందండి. అందరూ భగవంతుడి దయ వల్ల ఆయనకి వాళ్ళందరికీ help చేసే తత్వాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. చాలా బాగుందండి. ఎంతోమంది మతి స్థిమితం లేని వాళ్ళని తీసుకొచ్చి ఎంతో జాగ్రత్తగా తిండి పరంగా, ఆరోగ్యపరంగా చాలా బాగా చూసుకుంటున్నారండి. ఇది ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలి. ఇంకా ఇట్లా మతి స్థిమితం లేని వాళ్ళు ఈ దేవాలయానికి వచ్చి స్థిరపడాలని కోరుకుంటున్నానండి.
మామూలు విషయం కాదండి, ఇంతమందిని హ్యాండిల్ చేయడము, మతి స్థిమితం లేని శంకర్ గారు చేస్తున్నది మామూలు సేవ కాదు.
ఇది ఇంకానే ఇంకా డెవలప్ అవ్వాలి. దాతలు కూడా దయచేసి ఇంకా వచ్చి కొంచెం వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉండేటట్టు చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో దయచేసి దాతలు కూడా స్పందించాలని కోరుకున్నాను. Thank you అండి.
ఒకప్పుడు చెత్త కుప్పల్లోని వ్యర్థాలను తిని కడుపు నింపుకున్న ఈ అనాథులు నేడు శాశ్వత వసతి భవనంలో నాణ్యమైన ఆహారాన్ని 3 పూటలా తింటున్నారంటే మీలాంటి మానవతామూర్తుల వలనే. నాతో పాటు నలుగురు బాగుండాలని తలచే సేవామూర్తులను శ్రీ సోమనాథేశ్వరుడు తప్పక కాపాడుతాడు. మీలాంటి దయగల దాతల చేయూత కోసం ఈ అనాథలు ఎదురు చూస్తున్నారు. వారికి తోచిన సాయం చేసి శంకరుడి సంపూర్ణ అనుగ్రహంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లండి.